హలో అండి, నమస్తే. Welcome to our channel Parrot Talks. Last వీడియోలో చెప్పినట్టుగా మా పాప కబోర్డ్ని ఈ విధంగా అయితే సర్దుకుంది. ఇన్నర్స్ అన్నీ ఒకవైపు, డైలీ వేర్ అన్నీ ఒకవైపు, అండ్ షార్ట్స్ అన్నీ ఇంకోవైపు, అండ్ పార్టీ వేర్, లెహంగా ఓనీస్ అన్నీ కూడా ఈ విధంగా సర్దుకుందనమాట. స్కూల్కి వెళ్తాను కదా మమ్మీ, ఇవన్నీ టచ్ చేసే అవసరం ఉండదు, రెగ్యులర్గా యూస్ చేసేవన్నీ ఇంకో సైడ్ పెట్టుకుంటానని నీట్గా ఆ విధంగా సర్దుకుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. చాలామంది అంటే తెలిసిన వాళ్ళు మొన్న వీడియో పెట్టాను కదండి, దాంట్లో ఇల్లు చాలా నీట్గా ఉందని చాలామంది కాంప్లిమెంట్ ఇచ్చారు. చాలా thank you so much. అయితే నిజంగానే ఇల్లు నీట్గా ఉంటుంది, బట్ అది మనం చేస్తేనే ఉంటుందన్నమాట. ఎంత చేసినా ఖచ్చితంగా ఇంట్లో ఆడవాళ్ళకి ఏదో ఒక వర్క్ అనేది ఎప్పుడు కూడా ఉంటుంది కదా. అండ్ ఈ విధంగా కిచెన్ని నీట్గా ఉంచడానికి ఎప్పటికప్పుడు సర్దుతోనే ఆ కిచెన్ అనేది నీట్గా ఉంటుంది. అందులోనూ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. మనం ఎంత సర్దినా కూడా దీనికి ఓపిక అనేది చాలా చాలా ఇంపార్టెంట్. లేదు అని అనుకుంటే ఇల్లు అస్సలు నీట్గా ఉండదు. సో డైలీ నైట్ ఖచ్చితంగా ఈ విధంగా చేసి పడుకుంటాను. మళ్ళీ మార్నింగ్ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి క్లీన్ చేస్తాను. బట్ బోటిక్ నుంచి వచ్చేసరికి ఇల్లు మాత్రం చాలా చిందరవందరగా ఉంటుంది. ఇంకా నేను షాప్కి వెళ్ళినా కూడా వాళ్ళు కొంచెం టైం అయినా మేనేజ్ చేసుకోగలుగుతున్నారు కదా అని ఒక హ్యాపీనెస్ అంతే. ఇది ఈ హాబ్ తీసుకోవడానికి నేనైతే చాలా ఇష్టపడ్డాను. బట్ ఇది క్లీన్ చేయడం చాలా చాలా కష్టమండి. సో చూసారు కదా, మనం నార్మల్గా స్టవ్ ఏదైనా క్లీన్ చేసేటప్పుడు లిక్విడ్స్తో కానీ సబ్బుతో కానీ వాటర్ వేసి నీట్గా వాష్ చేసుకోవచ్చు. బట్ ఈ హాబ్ అనేది మనం వాటర్ వేసి క్లీన్ చేయడానికి ఉండదు. అండ్ అలాగే ఎప్పుడు క్లీన్ చేయకపోయినా ఒక త్రీ ఫోర్ డేస్ క్లీన్ చేయకపోతే స్టవ్ అనేది ఈ విధంగా చేంజ్ అయిపోతుంది. మనకి పాలు కానీ రైస్ కానీ ఏదైనా పొంగినప్పుడు ఆ మార్క్స్ అనేది అలాగే ఉండిపోతాయి. అందులోనూ నేను తీసుకుంది ఎలికా బ్రాండ్ కాబట్టి ఇది four burn four burners hob అనమాట. దానివల్ల నాకు వంట త్వరగానే అయిపోతుంది, కానీ ఇది క్లీన్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందులోనూ ఇదంతా కూడా మ్యాట్ ఫినిషింగ్ రావడం వల్ల సో క్లీన్ చేయడానికి మనకి ఏవైనా స్ట్రెయిన్స్ పడినప్పుడు అవి నీట్గా చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. త్రీ మంత్స్ తర్వాత నేనైతే ఇక్కడ హాబ్ని మొత్తం కంప్లీట్గా డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. దీనికోసమని ఫస్ట్ బర్నర్స్ ఉంటాయి కదా, దానికి నీట్గా వాష్ చేసుకోవడానికి లెమన్ అండ్ వంట సోడా, కొంచెం ఈనో పౌడర్ అండ్ అలాగే హాట్ వాటర్ని వేసేసి ఈ విధంగా ఒక గిన్నెలో మూత పెట్టేసి పెడుతున్నాను. ఇది minimum two to three hours పాటుగా దీన్ని అలాగే వదిలేయాలి. అప్పుడే దానిపైన ఉన్న మరకలన్నీ కూడా మనకి నీట్గా క్లీన్ అవుతాయి. ఏదైనా మనం చూసినప్పుడు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, బట్ ఇది చేయడానికి మనం చాలా కష్టపడాలన్నమాట. అండ్ ఈ హాబ్ పైన ఉన్న ఏవైతే ఐటమ్స్ ఉంటాయో అవన్నీ కూడా నేను సింక్లో ఆ హోల్ని మొత్తం అంతా కూడా క్లోజ్ చేసేసి సింక్లో వాటర్ మొత్తం ఫిల్ చేసేసి దాంట్లో నానబెట్టాను అనమాట. ఇంకా అనిల్కి అయితే ఒక వర్క్ అయితే చెప్పేశాను. ఈ నట్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తీసేసి మొత్తం అంతా నీట్గా డీప్ క్లీన్ చేయడానికి నేనైతే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే డైలీ హడావిడిగా ఏదో ఒకటి చేసుకోవడం అండ్ నీట్గా పై పైన వరకే క్లీన్ చేయడం జరుగుతుంది. కానీ ఈ విధంగా మనకి లోపలంతా కూడా మరకలైపోతాయి. అందులోనూ ఇది మనకి ఎలక్ట్రిక్తో కూడా ఉంది కాబట్టి సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే చాలా నీట్గా ఉంటుంది. చాలా మరకలు పడడం వల్ల ఈ ప్లేట్ అయితే నాకు తీయడానికి రాలేదు. ఇంకా అనిల్కి కూడా చాలా ట్రై చేశాడు. మిగిలిన త్రీ ప్లేట్స్ అయితే వచ్చేసాయి కానీ ఇదైతే రాలేదనమాట. ఇంకా ఎలికా బ్రాండ్ వాళ్ళకి కాల్ చేసి కస్టమర్ కేర్తో మాట్లాడి అదంతా కూడా తీయించాలి. సో దానికి చాలా టైం పడుతుందని అదొకటి తీయకుండానే క్లీన్ చేశానన్నమాట. దీనికి ఎలికా బ్రాండ్లో రబ్బర్స్ అనేవి వాటర్ అనేది కిందికి వెళ్లకుండా మనకి ప్రొటెక్టివ్గా ఇస్తారు. అవి మాత్రం చాలా బాగా వర్క్ అవుతాయి అన్నమాట. సో వాటర్ కిందికి వెళ్ళడం అలాంటిది ఏది కూడా జరగదు. దీంట్లో ఉన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే అది మ్యాట్ ఫినిషింగ్ రావడం వల్ల మనకి క్లీనింగ్కి చాలా చాలా టైం పడుతుంది. జూన్ సిక్స్టీన్త్న సహస్ర బర్త్డే. సో తన కోసమని ఇంకా రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. తను ముందుగానే చెప్పింది, నేను ఎలాంటి సెలబ్రేషన్స్ చేసుకోను మమ్మీ, స్కూల్లో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తాను అని. బట్ స్కూల్లో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికైనా చాక్లెట్స్ కానీ ఏదైనా ట్రీట్ కానీ ఏదైనా ఇవ్వాలన్నా కూడా తనకి స్కూల్ హాలిడే ఉంది. ఎవ్రీ ఇయర్ తనకి స్కూల్ అనేది తన బర్త్డే అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుతుంది. బట్ ఈ ఇయర్ ముందుగానే స్టార్ట్ అయినప్పటికీ కూడా తన బర్త్డే సండే రావడం వల్ల సో స్కూల్ అయితే హాలిడే అనమాట. రెస్టారెంట్కి వెళ్ళిపోయి అండ్ ఈ విధంగా ప్రాన్స్ ఇంకా స్టార్టర్స్ ఎక్కువగా తీసుకున్నాము. అనిల్ మేతి చామన్ తర్వాత రోటీ తీసుకున్నారనమాట. విఘ్నేష్కి నాన్ బటర్ కావాలనేసి అక్కడ ఏడుస్తున్నాడు. ఇంకా ఫైనల్గా అనిల్ అయితే రోటీ తినిపించడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. బట్ ఎంతకి వాడు తినకపోయేసరికి మళ్ళీ బటర్ నాన్ అయితే ఆర్డర్ చేసాము. వాడు కడుపు నిండా తిన్నాడు. ఎలాంటి సెలబ్రేషన్స్ వద్దు అండ్ పూర్ పీపుల్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి డ్రెస్సెస్ కానివ్వండి లేదంటే ఫుడ్ కానీ డొనేట్ చేద్దాం మమ్మీ అని అంది. సో తర్వాత ఖచ్చితంగా వెళ్దామని చెప్పి ఆ రోజు టైం లేదు కాబట్టి ఈ విధంగా రెస్టారెంట్కి అయితే వచ్చేసి తినేసి మళ్ళీ వెంటనే వెళ్ళిపోయాము. యాక్చువల్గా ఆ రోజు సెలబ్రేషన్ చేయడానికి కూడా లేదనమాట. మా మమ్మీకి కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల తనకి సర్జరీ అయింది. అందుకనే ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళడానికి కూడా ప్లాన్స్ అయితే చేయలేదు. ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం వద్దన్నారు. బట్ అయినా కూడా ఆ రోజు ఫాదర్స్ డే అవ్వడం వల్ల ఇద్దరూ కలిసి కేక్ కట్ చేసినట్టు ఉంటుందని ఒక హాఫ్ కేజీ చాలా సింపుల్గా ఒక హాఫ్ కేజీ కేక్ తెప్పించి ఇంట్లోనే ఒక ఫోర్ మెంబర్స్ అంటే మేమే కట్ చేసుకున్నాం అనమాట.
సహస్ర బర్త్డే అయినప్పటికీ కూడా క్యాండిల్స్ ఆఫ్ చేయడం అండ్ అలాగే కేక్ కట్ చేయడం అన్నీ కూడా నేనే చేస్తానని విఘ్నేష్ అయితే ఫుల్గా సతాయిచ్చాడు. మొత్తానికి ఈ విధంగా మేము నలుగురమే సెలబ్రేట్ చేసుకున్నామండి. నా చిట్టి తల్లికి లెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ట్వెల్వ్ ఇయర్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. సో ఫైనల్గా నెక్స్ట్ డే మార్నింగ్, అంతకుముందు రోజు హోటల్కి వెళ్ళాం కాబట్టి సో ఈ రోజు ఏదైనా లైట్ ఫుడ్ తీసుకోవాలి అని అనుకున్నాం. ఏదైనా పప్పు చేయమని అన్నారు. అండ్ డైలీ రొటీన్గా అవుతుందనేసి ఈరోజు అయితే మినప్పప్పు చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మీలో ఎంతమందికి మినప్పప్పుని కూడా టిఫిన్స్కి కాకుండా కర్రీలాగా పప్పులాగా యూస్ చేస్తారని ఎంతమందికి తెలుసో చెప్పండి. అండ్ హాప్ క్లీన్ చేసిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా నీట్గా అయిపోయింది. సో మనం అనుకోవాలే కానీ ప్రతి ఒక్కటి కూడా నీట్గానే ఉంటుంది. అండ్ చేసినప్పుడు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఎప్పుడు నీట్గా ఉంచుకోవడం వల్ల మన మైండ్ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. నేనైతే ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ చేస్తాను. అండ్ అలాగే మినపప్పుని కొద్దిగా ఈ విధంగా దూరగా వేయించుకున్న తర్వాత దాంట్లోంచి కమ్మని వాసన అయితే వస్తుంది. అప్పుడు మనం మినపప్పు కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఇష్టం. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఈ కర్రీని నేనే పరిచయం చేశాను. దీనికి కాంబినేషన్గా చింతపండు చారు, పచ్చి పులుసు. సో ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కోలాగా అంటారు కదా. ఈ చారుని ప్రిపేర్ చేసుకొని మినపప్పుని కొంచెం గట్టిగా వండుకున్నట్టయితే కాంబినేషన్ అద్దిరిపోతుంది. పప్పుని ఖచ్చితంగా two to three times wash చేసుకున్న తర్వాతనే మనం కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం వేయించినప్పటికీ కూడా ఖచ్చితంగా అందులో మనకి పౌడర్స్ అవి ఇవన్నీ అన్నీ కలుపుతారు కాబట్టి సో డెఫినెట్గా టూ టు త్రీ టైమ్స్ వరకు మంచిగా వాష్ చేసుకున్న తర్వాత పప్పుని ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది ప్రిపేర్ చేయడం అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. యాజ్ it is మనకి మటన్ చికెన్ తిన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. అనిల్ నాన్ వెజ్ తినడు కాబట్టి ఈ విధంగా వెరైటీస్ అయితే డెఫినెట్గా చేస్తాను.
ఇదివరకు రైస్ ఎప్పుడైనా కూడా కుక్కర్లో పెట్టేదాన్ని, కానీ చాలామంది నాకు అడ్వైస్ చేశారు కుక్కర్లో రైస్ తినకూడదు అండ్ అలాగే మనం ఎప్పుడు కూడా అల్యూమినియంని తినకూడదు, అల్యూమినియం అంత మంచిది కాదు అనేసి చెప్పారనమాట. సో మ్యాక్సిమం స్టీల్నే ప్రిఫర్ చేస్తున్నాను. కర్రీస్ అయినా అండ్ రైస్ అయినా ఈ విధంగా బౌల్లోనే చేస్తున్నాను అనమాట. అన్నీ కూడా స్టీల్ యూజ్ చేయడానికే ట్రై చేస్తున్నాను. అల్యూమినియం మ్యాక్సిమం తీసేస్తున్నాను. అండ్ అందులోనూ అనిల్ స్ట్రిక్ట్ రూల్ పాస్ చేశాడు. ఇప్పుడే కాదు, తను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాడు ప్లాస్టిక్ని అవాయిడ్ చేసేసేయాలి, వీలైనంత మటుకి steel and glass items use చేయాలి అనేసి. మండే బక్రీద్ అవ్వడం వల్ల పిల్లలకి స్కూల్ హాలిడే అనమాట. అందుకనే ఇంకా నేను నిదానంగా చేస్తున్నాను. సో హరీబరీ ఏమీ లేకుండా హ్యాపీగా వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళు ఇంకెవరూ లెగలేదు కాబట్టి. సో ఫస్ట్ అయితే నేను వంట చేసేసి ఇంకా బోటిక్కి వెళ్ళిపోవాలని హడావిడిగా కాకుండా నిమ్ నిదానంగా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఏదైనా కూడా వాష్ చేసి యూస్ చేసుకోవడం వల్ల మనకి హైజెనిక్గా ఉంటుంది. అండ్ చాలామంది అలాగే వేసేస్తూ ఉంటారు మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత. ఇదివరకు నేను అలానే చేసేదాన్ని, బట్ ఇప్పుడైతే మొత్తం అదంతా కూడా క్లియర్ చేసేసుకున్నాను అనమాట. ఈ రైస్ని మేము ఒకేసారి పంట బియ్యం అని అంటారు కదా, సో అవి తెప్పించుకున్నాం అనమాట. సో హండ్రెడ్ కేజెస్ అలా తెప్పించాడు అనిల్. అందులోని ఈ రైస్ అయితే చాలా పూల్ పూల్గా సూపర్గా అవుతుంది. నేనైతే గిన్నెలోనే ప్రిపేర్ చేసేస్తున్నాను రైస్ని. అండ్ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ వాడటం కూడా హెల్త్కి అంత మంచిది కాదు. నాకైతే అది అస్సలు నచ్చదు. నార్మల్ కుక్కర్లో అయినా తింటాను, కానీ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో వండింది నాకైతే అస్సలు నచ్చదు. తినడానికి కూడా నేను ప్రిఫర్ చేయను. ఇక్కడైతే నేను చింతపండు చారు కూడా చేసేస్తున్నాను. ఇక్కడ నేను ఇంట్లో ఎక్కువగా చేయను, కానీ అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే రోజు ఖచ్చితంగా ఈ చారు ఉండాల్సిందే. మావయ్య గారికి మర్దులకి ఖచ్చితంగా ఈ చారు అనేది చాలా ఫేవరెట్. అనిల్ ఎక్కువగా తినడు, అందులోనూ మేము ఎక్కువగా తినం కాబట్టి సో ఎక్కువగా ప్రిపేర్ చేయను. బట్ ఇలాంటి కర్రీస్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా చారు అయితే చేస్తాను. ఎంతమంది చింతపండు చారు, అదేనండి పచ్చి పులుసులో షుగర్ అనేది యాడ్ చేస్తారు, నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొంచెమైనా ఈ విధంగా షుగర్ యాడ్ చేయడం వల్ల కట్టామిట్టగా చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. సో ఈ విధంగా మినపప్పు కూడా రెడీ అయిపోయిందనమాట. ఈ విధంగా వచ్చి మనకి కొంచెం పలుకు అనేది విరిగిపోయిన తర్వాత మనం ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. కర్రీ చాలా చాలా బాగుంటుంది.
వంట అంతా కూడా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఒక వీడియో చేయాల్సింది ఉండే, సో ఇందూర్ క్రియేషన్స్ కోసమని వీడియో అయితే చేసేసాను. అండ్ నిజంగా డిఫరెంట్ చాలా చాలా బాగా అనిపించింది. అండ్ ఈ వీడియో కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఎవరైనా చూడకపోతే ఇందూర్ క్రియేషన్స్ హెల్త్ అండ్ బ్యూటీలో ఈ రెమెడీ అయితే పోస్ట్ చేశాను నిన్న, వెళ్ళి హ్యాపీగా చెక్ చేసేయండి. ఆ రోజు మేబీ బక్రీద్ అవ్వడం వల్ల కావచ్చు, కస్టమర్స్ ఎవరు కూడా ఎక్కువగా రాలేదన్నమాట. అండ్ అలాగే హాలిడే అని కావచ్చు, అందుకని ఎవరు కూడా ఎక్కువగా రాలేదు. ఆ రోజు evening four thirty to five ఓ క్లాక్కే ఇంటికైతే వచ్చేసాను. అండ్ వచ్చిన తర్వాత ఈ విధంగా ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా జిడ్డుగా అయిపోయాయి అనేసి వాటిని క్లీన్ చేద్దాం, కొంచెం టైం అయితే దొరికింది కదా అనేసి ఈ విధంగా అన్నీ కూడా క్లీన్ చేశాను అనమాట. అండ్ హ్యాపీగా ముంబై హోమ్ టూర్ తినది టీవీలో వాచ్ చేస్తూ అండ్ మొత్తం అంతా కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఈ విధంగా ఎప్పుడు టైం దొరికినా కూడా అండ్ ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉంటేనే ఇల్లు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది హోమ్ టూర్ చేయమని అడుగుతున్నారు కదా, మ్యాక్సిమం ట్రై చేస్తానండి. అండ్ చేసిన ఇప్పట్లో అయితే చేయను, మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయితే పడుతుంది. Thank you guys, next వీడియోలో మళ్ళీ కలుస్తాను.